చిటికెన వేలు మనస్తత్వం. మీ చిటికెన వేలు చివర మీ ఉంగరపు వేలుపై కనుపు కన్నా కింద ఉన్నట్లయితే మీరు చాలా సిగ్గుపడే మనస్తత్వం, ఇతరులతో కలవడానికి ఇబ్బంది పడే వ్యక్తి అని అర్థం. మీరు పెద్ద కలలను కనే వ్యక్తి, కానీ మీ మౌన స్వభావంతో వాటిని నెరవేర్చుకోవడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. మీ చిటికెన వేలు చివర ఉంగరపు వేలుపై కనుపుతో సరి సమాన ఎత్తులో ఉంటే మీరు సంతులిత మృదు స్వభావి అని అర్థం. మీ చుట్టూ ఉన్నవారు మీరెంత స్నేహ స్వభావో, అద్భుత వ్యక్తో తెలుసుకోవటానికి మిమ్మల్ని బాగా వాళ్ళు తెలుసుకోవాలి, అలా ఉండాలని మీరు కోరుకుంటారు. మీ చిటికెన వేలు ఉంగరపు వేలుపై కనుపు కన్నా దాటి పొడుగ్గా ఉంటే దాని అర్థం మీరు ఆకర్షణీయులు మరియు స్నేహశీలి అని అర్థం. కానీ అన్నిట్లో మీకు అదృష్టం కలిసి రాదు. అందుకని మిగతా రకాల వారి కన్నా మీరు కష్టపడి పనిచేసి మిమ్మల్ని మీరు నమ్మకస్తులుగా నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఇక్కడ ఈ ఫోటోలో ఉన్న రకాన్ని చెప్పాలంటే మీ అరచేయిని ఒకసారి చూసుకోండి. అన్ని వేళ్ళు కలిపి అర్ధవృత్తంగా కనిపిస్తూ మీ చిటికెన వేలు మిగతా వేళ్ల కన్నా చిన్నగా కనిపిస్తుంటే దాని అర్థం మీరు అనేక ఆలోచనలతో, ఆశయాలతో కలల ప్రపంచంలో వాటిని నిజం చేసుకోవడానికి చాలా కష్టపడుతూ ఉంటారని అర్థం. ఇక ఈ ఫోటోలో ఉన్న చిటికెన వేలుని చూడండి. ఇది చాలా అరుదైన రకం కలిగిన చిటికెన వేలు స్వభావం. కొంతమందికి వారి చిటికెన వేలు ఉంగరపు వేలుతో సమాన ఎత్తులో ఉంటుంది. దాని అర్థం ఆ వ్యక్తులు అన్నిట్లో ఆధిపత్యం కోరుకుంటారు. వారికి అన్నీ ఒకేసారి కదిలించి వేసి నాశనం చేయగల శక్తి కూడా ఉంటుంది. కానీ వీళ్ళ మనస్తత్వం చాలా డేంజర్ స్వభావం కలిగినది. మీ చిటికెన వేలు చివర బల్లపరుపుగా ఉండి అడ్డగీతలా కనిపిస్తుంటే మీ చిటికెన వేలును చతురస్రాకారంగా ఉందని చెప్పవచ్చు. దాని అర్థం మీలో ఎదుటివారిని ప్రశంసించదగ్గ లక్షణాలు చాలా ఉంటాయి. మీరు సూటిగా మాట్లాడే వ్యక్తి కావచ్చు. మీ నిజాయితీ, ముక్కుసూటి తత్వం మిమ్మల్ని నమ్మకస్తులుగా మారుస్తాయి అని చెప్పవచ్చు.
మీ చిటికెన వేలు కొనదేని ఉంటే దాని నలువైపులా ఏటవాలుగా కనిపిస్తుంది. ఇలా ఉన్న వ్యక్తులు రచయితలుగా రాణిస్తారు. ఎంతో వాక్పటిమ శక్తి కలిగి సందర్భానుసారంగా వ్యవహరిస్తారు. మీ చిటికెన వేలు మిగతా వేళ్ల వైపు కానీ దూరంగా కానీ వంపు తిరిగి ఉన్నట్లయితే దాన్ని వంకర చిటికెన వేలు అంటారు. దాని అర్థం భయం లేదా సంఘర్షణ. అంటే మీరు సాధారణంగా ఎదుటి వాళ్ళని ఎవరైనా ఇబ్బందిలో ఉంటే, అంటే గొడవలతో ఉంటే వాళ్ళ మధ్యన సఖ్యత, సంధి కుదిర్చేవారుగా ఉంటారు. శాంతిని పెంచేవారుగా ఉంటారు. విడిపోయిన వారి మధ్య వారధిలా నిలబెడతారు. సో ఫ్రెండ్స్, దీన్ని బట్టి మీరు మీ చిటికెన వేలుని ఒక్కసారి చూసుకోండి. దాన్ని బట్టి మీ మనసు, మీ చిటికెన వేలు స్వభావం ఎలా ఉన్నాయో మీకు మీరే అంచనా వేసుకోండి. Thank you for watching.